బ్రాహ్మణులకు మనిషికి 5 వరాల చొప్పున దానా వరాలు ఇచ్చిండు. 5 5 వరాలు 100 మంది బ్రాహ్మణులకు ఇచ్చిండు. పేద బ్రాహ్మణయ్య వేడికి వచ్చిండు. అయ్యా 5 వరాలతో తీసుకున్నానా?
రాజా ఓ విదర్భ రాజా, అందరికి ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ నా దగ్గరికి వచ్చి కనుకనేమి నాకు 5 వరాలు ఇస్తానని అన్నవు. నీ కొడుకులు పేరు పెట్టిన సందర్భంగా నీ 5 వరాలు నాకు వద్దయ్యా.
అవునయ్యా అనుకున్నాడు ధర్మరాజు. పేదవాడు కాబట్టి 5 సరిపోవు కావచ్చు, 10 వరాలతో తీసుకొని ఆయన.
విధర్మరాజా, 5 సరిపోతలేమనుకుంటావు అని నువ్వు 10 పోతాను. నీ 5 వరాలు నీ 10 వరాలు నేను పట్టకపోవడానికి కారణం ఏదో కాదు నాయనో. నాయన అయ్యాల నువ్వు 10 వరాలు ఇస్తానని అంటాను కానీ నాయన నేను 10 వరాలు కొనమైన ఫలితమే ఉన్నదయ్యనా. గుడిసె లోపల కనుకనేమి రోజు ఎవడో వస్తాండు దొంగ పడతాండయ్యా. సంపాదించడమే నా వంతు, తినడమేమో వాని వంతు. ఈ 10 వరాలు కొనబోయి నేను ముంత దిగుట్ల చేస్తే కనుకనేమి అగో తెల్లారటాలకు నేను ఎన్ని సంపాదించినా ఆ గుడిసెల్నే మాయమైపోతానై. ఈ 10 వరాలు కనుక నేను ఇంకెవరికన్నా ఇచ్చినా కానీ విదర్భరాజు కొడుకుల పేరు పెట్టినాడు. 10 వరాలు ఇచ్చిండంటే నీకు పేరు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాల మీద. నీ వరాలు నేను కొనబోను, ఇంకొకరిని బతికియలేను, నా ఇంట్లో దొంగపడుతండయ్యా వద్దు, వండిన కుండే మాయమైతుంది, ఈ వరాలు ఎవడు ఉంచుతాడయ్యా కొనబోతే.
అయ్యా నాకు ఇచ్చే వరాలు ఇంకెవరికన్నా అయ్యా అని తలుచుకుంటారు అన్నాడు. ఈ వరాలు కొంట పోయి నీ గుడిసెలో పెట్టుకో, ఆ గుడిసె కావాలి నేను వచ్చి దొంగ దొరకబడతానయ్యా నేను.
అరే అన్నాడు విదర్భరాజు, ఆ దొంగ దొరకబట్టడానికి నేను వత్త కొడుకా, ఈ వరాలు కొనబొమ్మన్నాడు. అంటే పేద బ్రాహ్మణయ్య అన్నాడే, రాజా విధర్మరాజా, రాజుల మాట బార మాట, రాజుల మాట నీరంగి తుంగలాంటిది. నీళ్లు ఎటుపోతే కట్టే తుంగ వంగుద్ది, నీరు ఎనికినంగా మళ్ళా లేచి నిలుసుంటది. నా దొంగను దొరకబట్టను వస్తానన్నవయ్యా అన్నమాట తప్పనాని నా వద్ద వాడనాని చేతులా అయ్యమా. ఓ రాజా విధర్మ, అన్నమాట తప్ప అబద్ధ మాట నీ ఇంటికి నేను ఎలా దొంగను దొరకబట్ట వత్తర కొడుక, నువ్వు చేతిలో చేసినట్టయితే నీ వరాలు పడతానన్నాడే అవ్వా.
ఏనాడు చేతుల చెయ్యి అన్నప్పుడే అన్నమాట తప్పబోను, అబద్ధం నేను అన్నమాట
అబద్ధం నేను వాడాబోను.
ఓ నాయనో చేతిలోన చెయ్యల్లా చెయ్యల్లా నాయనా అన్నమాట తప్ప మాట నీ గుడిసె వేడికి వచ్చి దొంగ దొరకని మాపించిండే.
ఆ 10 వరాలు గనకనేమి కండువ కొంగు కట్టుకున్నాడు. ధర్మపతిని దేవి గనకనేమి నలుగురు బిడ్డలకు తన భార్యకు సరిపోను సర్ది కట్టింది. నాయనా ఇక నేను పోతానని 10 ఏళ్ల పబ్బతి 5 ఏళ్ల ఆరతి పట్టిండు. గుడిసెకాడికి వచ్చిండు బ్రాహ్మణయ్యా. నలుగురు బిడ్డలు తన భార్య కనుకనేమి అన్న భోజనం చేసిండ్రు. మరి వరాలు తెత్తి ముంత దిగుట్ట ఎత్తి మరి ఈయన కావలి అత్తడా రాడా అని తర్వాత కాడ కూర్చొని రాజు తొవ్వ కావలి కాయని బ్రాహ్మణయ్య కతీడు.
అరెరెరెరెరెరెరెరె, చూడమ్మా, నా కొడుకుల పేరు పెట్టుకున్నా ఇలా దొంగ దొరకని పోతా గాని నా భార్యతోనే చెప్పిపోవాలి. ఏడేడు మేడల్లా నా ఇద్దరు కొడుకులు నా భార్య పైన చెప్పిపోతున్నాని ఏడు భార్య వేడికి వచ్చిండు, భార్య వేడికి వచ్చిండు. బామా ద్రౌపది దేవి ఇద్దరు కొడుకులు నువ్వు మేడల్లా జాగ్రత్త. పేద బ్రాహ్మణయ్య గుడి దొంగ పడుతున్నాడు, దొంగ దొరకబెట్టి నేను పోతానమ్మా.
ఇవాళ పేద బ్రాహ్మణ ఇంట్లో దొంగ పడుతున్నాడట బామ్మ. అండిన అన్నం ఉంటేనే దక్కనెత్తలేడట వాడెవడో. నేను దొరకబట్టి దొంగను దొరకబట్టి బుద్ధి చెప్పేస్తాను అన్నప్పుడు దొంగను దొరకబట్ట పోతా అన్నప్పుడే జారిగుండే జల్ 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 జల్లు అన్నది. నాదా ఇవాళ నువ్వు దొంగను దొరకబట్ట పోతావా? మనకు పిల్లలు కాని నాడు పిల్లలు పిల్లలు అని తిరిగిన తీర్థం లేదు, మొక్కని గుడి లేదు నాదా. ఇవాళ దొంగ దొరకబట్ట పోతానని అన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చింది? పోయిన కాడ ఒకవేళ దొంగ దెబ్బే ఎక్కువ అవును, నీ దెబ్బే తక్కువ అవును. దెబ్బ ఆయ వెరగది, తిట్టు శృంగారం వెరగది, వయసు కుల వెరగబోదు, నిద్ర చోటు ఎరగబోదు, ఆకలి రుచి ఎరగబోదు. నా ఆయ పాటల దెబ్బ తలిగి దెబ్బ నీ పానము పోతే నేను భర్తలేని దాన్ని. దొంగ దొరకబడతానన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చిందే? అయ్యో నాదా నాదా ప్రాణ నాదా ఓ నాదా, ఆడదాని మాట కాదే ఓ నాదా, నా మాట ఆలకించు ఓ నాదా. దొంగ దొరకబడతానన్న మాట మర్చిపోవయ్యా. పోరాని చోట పోత రారాని నిందరత్తున్నాదా. నా పైన కాడ నువ్వేమన్నా గతైతే భర్త లేని ఆడిదానికి బదనములు ఎక్కువ, నీడ లేని ఆడిదానికి నిందలు.
ఓ మొగడు లేని ఆడిది మొదలు కొట్టినా మొద్దు సందమన్నాడయ్యా. నాది ఎవరున్న బలగమయ్యా ఓ నాదా,
ఎవరున్నవయ్యా ఓనాదా,
తల్లిదండ్రి లేని బిడ్డను నేనున్నానయ్యా.
తల్లిదండ్రులు లేని బిడ్డలు నేనున్నానయ్యా.
ఈ అడవిల్లకైనా భరత గుణవంతుడైతే ఆస్తి లేకున్నా మంచిది, భరత బుద్ధిమంతుడైతే గుడిసెలుండైనా కూటికెల్లా తీసుకోవచ్చు. భరత మంచోడైతే ఆడదానికి అవ్వాదికి రాదు, అయ్యాదికి రాడు. అయ్యా చిన్ననాడు నా తల్లిదండ్రి నన్ను తీసి నీ చేతుల్లో పెట్టినాడు. నాకు చేసుకున్నవాడ నాకు దేవుడాను.
చేసుకున్నవాడు నాకు దేవుడానా,
అంగట్లా కోతోలే నీ ఎంట అంగా,
ఆ కన్న కోతలే నీ వెంట,
నీ ఎంట వచ్చినానే ఓనా,
నేను నీ వెంట వచ్చినాలే ఓనాదా.
నువ్వు తప్ప బలగమెవ్వరు లేదు నాకు,
నువ్వు తప్ప బలగమెవరు లేరు నాకు,
నువ్వు తప్ప బలగమెవ్వరు నాకున్నారు నాదా. పోయిన కాడ ఏమన్నా హాని జరిగితే నా బతుకు అర్థమే లేదు నాదో.
చేలో
నేను నీ కదా పట్టుకుంటా
ఓ నాదో,
నేను నీ పట్టుకుంటా ఓనాదా,
కడుపుల తల పెడతా
కడపల తల పెడతా ఓనాదా,
నీ కాళ్ళు మొక్కుతానే.
ఓ నాదో.
నీ కాళ్ళు మొక్కుతానే ఓనాదు.
మనకు పిల్లలు కలిగినాడు, పిల్లలు పిల్లలు అని తిరగని తీర్థం లేదు, మొక్కని గుడి లేదు. మనకు ఆనందం కలిగింది. మనం కన్న సంపన్నమైన ఆనందపడతాను. ఈ ఆనందములా దొంగ దొరకబెడతానన్న మాట మర్చిపోనాదు. ఆడదాని మాట నువ్వు ఆలకించవా?
ఆడదాని మాట నువ్వు ఆలకించవా?
భార్య మాట ఇనక ఏం గుర్తు పట్టిరు శైలి?
కాలుకి 700-800 గుత్త పట్టింది.
లేపాటు కాలేజీ పోయేది.
బర్ర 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 గుత్త పడుతుందా? బర్ర బర్ర గుత్త.
నువ్వు కూర్చోరా అదరా బంగారం, నువ్వెందుకు
ఇది పట్టుకరా, ఛార్జింగ్ ఎక్కిందా చూద్దాం.
ఏడా
ఛార్జింగ్ ఎక్కిందా చూద్దాం రా.
మీ అయ్యా అని అడుగుతా.
సెల్ స్విచ్ ఆఫ్ అయింది చూద్దాం.
ఇది పట్టుకరా.
ఏ ఎక్కినట్టున్నది మనకి.
నువ్వు అక్కడ పోయి ఎందుకు చిన్న పోయి కూర్చుంటాను? నీ పెద్దలత్త శరమైనట్టు మేము ఆరుగురు ఉన్నాం, నీ బలగం.
డాడీ అప్పటి సంది నాకు ఇస్తే నేను ఎక్కపోయాను.
ఇక కూర్చో.
ఏమున్నది పా
ఉన్నది, ఎక్కింది ఎక్కింది, ఛార్జింగ్ ఎక్కింది.
ఏమున్నది ఉన్నది ఉన్నది కానీ ఎవరు వాళ్ళకు తెలియదు పో.
ఇక కథ ఎక్కింది బిడ్డ. ఇంకేం ఛార్జింగ్.
ఉన్నది కానీ లెక్కించుకునేది
దొరికిందంటే వాళ్ళు నమ్మలే నన్ను, ఇక అసలే నమ్మలే. మెమోరీ కార్డు ఉన్నది, అందులో సూతున్నది.
ఎక్కుతాను.
అప్పుడు అంటేనే తీసుకోరు. మరి సాగదు నమ్మిలా ఉన్నది ఉన్నది చెప్తాను.
చాలా
ఇవాళ మాత్రమే నేనేమి పోతా పోతాను అంటానవే. అరే పోతా పోతాను అంటాను అయ్యా. ఇవాళ ఆడిదాని మాట ఇనక, ఆడిదాని మాట ఇనక పెయినోళ్ళు ఎంతమంది రయము కాలేదు. నాదా గిట్టనే మనోని మరి అమరసింగు నగరం వేరే రాజు అమరసింగు రాజు, అమరసింగు రాజు భార్య అమరావతి దేవి, అమరావతి దేవి గర్భాన ఆత్మరాని కలిగినది. ఒక బిడ్డ ఆత్మరాని జనమెత్తిన నాడు 21 దినం నాడు పేరు పెట్టుకున్నారు, ఆత్మరాని పేరు పెట్టుకున్నారు. రాజు రాజ్యం ఏలుతాంటే ఎర్ర జెండ ఎగిరేసి ప్రజలు ఎర్ర జెండ సరియాటకం మార్గం పోతారని పోతా అంటే రాజు అమరసింగు రాజు అన్నడు, బిడ్డలారా నేను అత్త మీతోటి అని చేతుల చెయ్యేసి మాట తీసుకొని నా భార్యతోటి నా భార్య సెలవు తీసుకొని వస్తానని భార్య అమరావతి దగ్గరికి వచ్చి బామ నేను పోతానంటే అత్తని అన్నది. నాద పోరాని చోట పోతారా రాని నిందలచ్చు అత్తయ్య అని ఒక బిడ్డ ఆత్మరాన్ని తీసి అమరసింగు రాజు కాళ్ళ మీద ఎత్తే ఇనలేదు, బిడ్డ మీదకెళ్ళి దాటిపోయినాడు. బిడ్డ మీదకెళ్ళి దాటిపోయి సెలియాట మార్గం అటువంటి చూడమమ్మా, సెలియాట మార్గం ఎత్తా అంటే అమరసింగు రాజు బాణం ఎక్కువ ఎత్తి నారి దొక్కి బట్టి బాణం ఎక్కువ ఎత్తి ఏనాడు బాణాన్ని వదిలిపెట్టిండో ఆడనెమిలి మొగనెమిలి సయాటలాడుతా అంటే అమరసింగు రాజు వదిలిన బాణం కనుకనేమి మొగనెమిలి మెత్తడి కుదికల్ల నాటినాది.
బాబా చక్కెర తక్కువ వేయాలిరా కొద్దిగా.
మెత్తడి కుదికల్ల బాణము నాటి మొగనెమిలి ప్రాణం పోంగా అన్నది. ఓరి అమరసింగురాజా, ఇవాళ మా భార్య భర్తల జంట ఎడవాపుతానమురా. నాకు ఆడిబిడ్డ శాపన, అర్తివాని శాపన, రండ శాపన, ముండ శాపన, ఏడు తంతల నాట ఆడిబిడ్డ ఏడుతు జరుగుద్ది, నెమిలి శాపన పెద్దదిరా. నిన్ను శపించి శాపన పెడతారా? అరే అమరసింగు రాజా, నీళ్లు తరిగిన కాడ నిలువల్ల రాక్షసి ఐదు అన్నది. నీళ్లు తగిలిన కాడ నిలువల్ల రాక్షసి ఐదుగా కాని శాపన పెడితే నెమిలి శాపన నాకు లెక్క అని అమరసింగురాజు వేటు చేసుకుంటూ చేసుకుంటూ పోయి అగో తుంగ మిరియాల మడుగు కాడ దూపైన రాజు నీళ్ళకు దిగినప్పుడే నీళ్లు తగిలిన కాడ అమరసింగురాజు నాదా నిలువెల్లా రాక్షసి ఆయే, నాదా నిలువెల్లా రాక్షసి ఆయే.
నిలువెల్ల రాక్షస ఎంబడచ్చినోళ్ళ దొరికినోళ్ళను మింగిండు. కొంతమంది తప్పించుకొని వచ్చి అమరసింగనగరాల ఉన్న ప్రజలతో చెప్తే ప్రజలంతా వారిపోతాండు. మింగుకుంటా మింగుకుంటా వచ్చి భార్య మాను ఏరవచ్చి బామా అమరావతి అంటే మాట మానవుని మాట రూపకారం రాక్షసి రూపకారం. నా భర్త వచ్చిండని ఇంటి ముంగడికి వచ్చిన వాళ్ళే అవ్వా తన భార్యను మింగినాడే అవ్వా. రాక్షసి అవతారం ఎత్తి తన భార్యను మింగిండు. బిడ్డ ఆత్మ రాని తొట్టెల్ల ఏడుతా అంటే అవో ఇప్పటికప్పటికన్నారు. ఆపకాయంత సేదున్నా ఎవరి రక్తం వానికే కొట్లాడుతుంది, ఆపదచ్చినప్పుడు ఎవరి రక్తం వానికే కొట్లాడుతుంది. తన తమ్ముడు అది అటువంటి చూడు ధనసూర్య మహారాజు కొత్త రాజుల పట్టమేరుతండు. తమ్ముడు ధనసూర్య మహారాజుకు అన్న రాక్షస వదిన మింగిండు అన్న మతరావు తెలిస్తే నా అన్నగా అన్న బిడ్డ ఆగమవుతుందా అని అవు అటువంటి చూడు బిడ్డ ఆత్మరాన్ని ఎత్తుకొని పోయి సాదుకున్నాడమ్మ. భార్య మాట ఇనక అమరసింగురాజు రాజా రాక్షస అయిండు. నాదా నా మాట వినాలేవనాదా, నాదా నా మాట వినమానుకోయి మేడల్లో ఉండు. మాట తప్పినోళ్ళు ప్రపంచంలో ఎంతమంది లేరు, మాటకు కట్టుపడ్డోళ్ళే ఉన్నారా. మాట తప్పినా పర్వాలేదు, నువ్వు మానుకొని ఇంట్లో ఉండలేవా. నీ కాళ్ళు
జాడిచ్చి తన్ను తన్నినాడే. ఇవాళ మాట పట్టుకొని మేడల్లో ఉంటే వాడేం మొగోర్రా, ఆడిదాని పట్టుకొని ఆడిదాని మాట పట్టుకొని మేడల్లో ఉన్నారని 10 మంది నా పరువు పోతుంది మామ. పానం ముఖ్యం కాదు, పరువు కంటే పానం ముఖ్యం కాదమ్మా, పరువే ముఖ్యం అంటారమ్మా. నాకు సెలవు కట్టు వెళ్ళిపోతానమ్మా నేను.
అదే కనీసం ఇలా మాట ఇస్తున్నా నేను మాట తప్పను అన్న. ఇల్లెల్లంగా ఇల్లాల దీవెన కావాలి, కడపెల్లంగా కన్న తల్లి దీవెన కావాలి. ఇక నాకు దీవెన పెట్టన్నప్పుడు ఆ తల్లి ధర్మపతి చూడే సౌరీ మనం ఎందురా ఒకసారి కనదుడలేరా, ఏ తీరు బతుకుతున్నావో
నువ్వు ఎప్పుడతో తెలియదాయే.
పోయిన కాడ పగవాని హస్తం కింద కావాలి, నీ యొక్క హస్తం మీద కావాలని అగో దీవించి దీవెనాది పెట్టింది. నాద పొయ్యి రమ్మని సాగదోలింది.
బ్రాహ్మణుల పరిపట్నం వస్తాడు. చల్ చల్ బ్రాహ్మణుల పరిపట్నం
లావతాడేమో
చల్ శివస్వామి రామేంద్ర శివరాత్రి నడవక
నీ నావెల్లరా శివరాత్రి నాడు ఒక్క పొద్దురా.
పేద వచ్చిండు. పేద బ్రాహ్మణయ్య గుడిసె వేడికి వచ్చేవాడు చూడమమ్మా. పేద బ్రాహ్మణయ్య నలుగు బిడ్డలు పండుకోలేదు. ఆ రాజు అత్తడో రాడని ఏనాడు రాజుతో చూస్తా అంటే, అయ్యా నీ అచ్చ నీకు వచ్చిన బాధ లేదు, నీ పిల్లను మేడలో వండుకోమన్నాడమ్మ. మేడలో వండుకొని చూడమమ్మా, గుడి చుట్టూ కూరగాయలు అత్తాడు.
అయ్యయ్యో, నలుగురు పిల్లలు బ్రాహ్మణయ్య గుడిసెల వండుకొని దర్వాజ ముందు కనుకనే విర్రాజు నిలబడి ఉండని మరి ఆ పేద బ్రాహ్మణు అని ఇంట్లో పడే దొంగ ఎవడు ఉన్నాడు రా అయ్యా? ఆ దొంగ ఎవడు, ఆ సోరి ఎవడు, ఏ పట్నాన్ని నుంచి వస్తాడు, ఏ రాజ్యాన్ని నుంచో అత్తలేడు ఆ దొంగ. పేద బ్రాహ్మణు అని ఇంట్లో పడే దొంగ కనుకనేమి శని మండలం ఏలేటి వాడు శనేశ్వర్ల వారే గజ దొంగ అవతారం ఎత్తి ఊడ్చుకొని పోతండు బ్రాహ్మణు అని గుడిసే. అగో శనేశ్వర్ల వారి భార్య పేరు కనుకనేమి అమ్మవారు జస్టమ్మవారు ఇదమ్మ తల్లినైనా. అటు జాము ఇటు జాము నడుజాము రాత్రి కనుకనేమి బసవదేవుడు సొప్పకట్ట కొరకని అల్ల కనుకనేమి బాయిల నీళ్లు దొరకాలని అల్ల కనుకనేమి భోగం కాని గాజులు సప్పుడు కాని గడియ లోపల కనుకనేమి శనేశ్వరుడు పటమారి గజ దొంగ అవతారం ఎత్తిండు. కామిని మోమిని కలిసి తిరిగేటి అల్ల నడజాము ఎడుజాము నడుజాము రాత్రి బగ్గు బగ్గున మండలం వంటి శని మండలంలో మాయమై కనుకనేమి భూలోక నగరం శివనందన కోట కమ్మల గుడిసె ముందు పుట్టిండు బ్రాహ్మణయ్యో. గజ దొంగ అవతారం ఎత్తి మరి ఆనాడు కనుకనేమి అయ్యో ఆ గజ దొంగ కేమెరకయ్యాల వీడు కొడుకుల పేరు పెట్టుకున్నాడు. పేద బ్రాహ్మణునికి 10 వరాలు ఇచ్చిండు, ఇంటి కూర కావలిగా అత్తండని అప్పటి వరకు ఆ దొంగకు తెలియదే అవ్వా. రోజాన రోజు కనుకనేమి గుడిసెలకు పోయినట్టు కనుకనేమి బాజాప్త కనుకనేమి తలుపు లేదు దర్వాజ లేదు ఆ గుడిసెకు ధనాధరి ఇంత
ఓ తాట కట్టేటం పెట్టిండు. ఎవనురా నువ్వు?
నువ్వెవరివి రా, నేను గజ దొంగ.
అరే గజ దొంగవు, ఈ గుడిసెలో ఏముందని వస్తాను నువ్వు?
ఈ గుడిసెలు ఉన్నది ఏమున్నదని సొత్తానం అంటే వీనికేం దొంగతనం రేవు తెలియదా? అర వీనికి తినే రేవు ఏమున్నదని సొత్తారా గుడిసెలా? నీ అవ్వ వీని గుడిసెల తవుడున్నా మేలే, పరమున్నా మేలే, నూలున్నా మేలే, నూకలున్నా మేలే, కొసకు మాని వండిన కుండున్నా లాభమే, వీని గుడిసెల్లే సొత్తా నేను రోజు.
అరే గుడిసెలే ఉన్నదా? గుడిసె దెబ్బెత్తే ఒడిసే. ధనం కావాలి, డబ్బు కావాలి. కావాలంటే ఒక గసోటి బంగ్లాలో వస్తే ధనం దొరుకుద్ది, ధాన్యం దొరుకుద్ది, డబ్బు దొరుకుద్ది, ప్రతి ఒక్కటి దొరుకుద్ది అందులో.
చేతి అవ్వ నీకు దొంగతనం చేయదత్తరేదురా. నాకన్నా పెద్ద దొంగ అనుకున్నా కానీ నీ వేస్ట్ కానీ లంజా కొడుక. ఈ బంగ్లాల దొర్రాలంటే ఊరికనే అయితే అదే. ఇప్పుడు ఆ కిటికీ బీకాలంటే దానికి ఓ మిషన్ కావాలి, ఓ గడ్డపార కావాలి. దాన్ని నేను బట్టి అంత పొక్క చేసుడే గంట 2 గంటలు పడుతుంది. దానికి ఈ గుడిసె తేడలేదా? ఈ దర్వాజా ఉంటే దొర్రత్తా, దర్వాజా ఉంటే వస్తుంది వచ్చా తేలుడే. నాకు గిన్నె ఏమున్నది గిన్నె? ఇప్పుడు అలా పోవాలంటే అట్టుగానే పోతానా? నా బుక్క నేను తినిపోతాను, పక్క దగ్గర పోయి పోతాను అంటాను.
వద్దంటానా? ఏనాడు చూడే నా రాని కోపం వచ్చింది. దండరెక్కలు అందిండే
అబ్బర కొడుకు, వీడు దొంగలకు మొగడు ఉన్నట్టున్నది.
లంచ కొడుక, నేనేమని చెప్పినా నీకు?
వీని లంగా కొంగినే తెగుదు.
మొగడు కాదు లంచ కొడుక. ఎన్నిసార్లు చెప్పిన నీ బొత్తడికి వచ్చాడు
నీ అవనా వనగా వీనింటున్నదట. నేను అంత దోసుకపోయినట్టు నీ
ఆ మునగాల దొంగతనం ఎందుకు వచ్చావు లంచ కొడుక నువ్వు?
బాబా నీ బాచర్రా. నేను రేపటి సంధి రాను.
దొంగ దొరికిన పని సప్పుడే కురకను బాగా ఎత్తు చెప్తాను.
బాబా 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 ఆగరా, నేను లేచరా ఆగరా.
ఏయ్ లే లే నువ్వు అంటే
ఇగో బిడ్డ, నన్ను ఇబ్బంది పెట్టకు, నువ్వు ఇరుకుల పడకు.
ఎవరు?
నువ్వు ఇరుకుల పడకు, నన్ను ఇబ్బంది పెట్టకు. నా బుక్క నన్ను తిననీయక నాకు అడ్డం తిరిగి తంతాను.